మార్కెట్కి వెళ్ళొస్తాను, పిల్లడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని, ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
తల్లి
ఏంట్రా?
ఎవ్వండే రా అంటున్నావు?
సారీ అండి, పిలిచింది మా నాన్న అనుకున్నాను.
ఏయ్, నీ మెళ్ళో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, 10 కాలాల పాటు చల్లగా ఉంటావు.
అవును, నీకు ఏ కాలం అంటే ఇష్టం?
అందరికీ సంస్కారం నేర్పే చలికాలం అంటేనే నాకు ఇష్టం.
ఏంది, చలికాలం సంస్కారం నేర్పుతుందా?
అవును, మగవాళ్ళైతే బుద్ధిగా చేతులు కట్టుకుంటారు, ఆడవాళ్ళైతే నిండుగా చీర కొంగు కప్పుకుంటారు. అందరు జప్ప జప్ప ఇంటికి వస్తారు, వేడివేడిగా తినాలని జప్పన తిని ముసుగు కప్పుకుంటారు. రోడ్ల పైన పరస్పరగల సంచారం తగ్గి రోడ్లకు రెస్ట్ ఇస్తారు. ఫ్యాన్లు, ఏసీలు, కూలర్ లేకుండా కరెంటును ఆదా చేస్తాం. అందుకోసమే అందరికీ సంస్కారం నేర్పిన చలికాలానికి నా నమస్కారం.
బావా, నువ్వు ఎన్ని రొట్టెలు తింటావు?
ఈ రోజు దొరికింది, దీని పని చెప్తా. నేను 10 రొట్టెలు తింటా.
సరే, 12 రొట్టెలు చెయ్యు, నేను 2 తింటా.
అవునుగా, కర్రె కుక్క కనబడతలేదు, ఈనిందా?
ఎందుకు, జున్ను బాలు తాగుతావా?
హాయ్ ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం వస్తున్న సందర్భంగా December 31 night నేను మీ అందరికీ గ్రాండ్గా 5 స్టార్ హోటల్లో పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇదే ఆ హోటల్ పేరు, తప్పకుండా రావాలి. సాకులు చెప్తే ఒప్పుకోను.
ఏంటే మీ ఆయన రోజు తాగొస్తున్నా ఏమనుకుంటా స్టఫ్ రెడీ చేసి పెడుతున్నావంట?
తాగితే మా ఆయనకి శాతం ఉండదు, ఎంత చక్క పాసలో డబ్బులు నొక్కియొచ్చు.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
అమ్మా వేనా, నేను మామయ్య గారు సినిమాకి వెళ్ళొస్తాం, ఇల్లు జాగ్రత్త.
నేను వస్తాను అత్తయ్య గారు.
ఎందుకమ్మా డబ్బులు దండగా, నేను చూసొచ్చి నీకు స్టోరీ చెప్తాను కదా. ఇదిగో మేము వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచు.
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు దండగా, నేను తిని మీకు టేస్ట్ చెప్తానుగా.
ఏంటి మీ తమ్ముడు లోపలికి రాకుండా బయటనే ఉండిపోయాడండి.
అవునా? ఏరా తమ్ముడు, మీ వదినాల చెల్లి కోసం వచ్చావా? జస్ట్ ఇప్పుడేరా కుక్కల బండి వచ్చి వాళ్ళ చెల్లిని తీసుకెళ్ళిపోయింది.
ఏమండి, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ హస్బెండ్ పేర్లు చేతి మీద రాపించుకుంటున్నారు, మరి నేను ఎక్కడ రాపించుకోవాలి?
అక్కడ ఇక్కడ ఎందుకే, మీ నాన్న ఆస్తి పేపర్ మీద రాయించరాదు.
హలో, అంబులెన్స్ సర్వీసా?
ఏం జరిగిందమ్మా?
నేను ఛాయ్ తాగుతుంటే ఛాయ్ గిలాస జారి నా చీర మీద ఛాయ పడ్డది.
చీర మీద ఛాయ పడితేనే అంబులెన్స్ కావన్నా మేడం? ఏమన్నా పనున్నదా మేడం?
ఏ అది కాదయ్యా, దాన్ని చూసిన భర్త నవ్విండు.
అర్థమైంది మేడం, 5 నిమిషాల్లో అర్జెంట్ గా నేను ఇంటి ముందట ఉంటా.
ఏటి చూస్తున్నావు?
మన ఎదిరింటోళ్ళ పాప రాత్రంతా పడుకోవడం లేదని తీసుకొచ్చి జోలపాట పాడి పడుకోబెట్టానండి. మధ్యాహ్నం అయినా ఇంకా లెగలేదంట. హాస్పిటల్కి తీసుకెళ్తున్నారంట.
మీ ఆయనకి పట్టొస్తుంది కదా, నీకేం బాధ లేదా?
మా ఆయనకి పట్ట రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటే పైన పట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడతావేంటే?
ఆ రెండు రావడం వల్ల మా ఆయన ఏ గుంట చూడదు, నేను ఇంకా చాలా హ్యాపీ.
అప్పు తీసుకున్న మాట నిజమా?
నిజం.
తీర్చని మాట నిజమా?
నిజమే.
ఎందుకు తీర్చలేదు?
తీర్చలేక.
తీర్చలేనని తెలిసి ఎందుకు అప్పు చేశావు?
తీర్చలేనని తెలియక.